జై Shriram, welcome to R M T V, this is Rajamouli. ఈరోజు మనం ఎస్పెషల్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే బాలరాముడి భవ్యమైన దివ్య రూపం దర్శనం ayodhyaలో. దీనికోసం మనం ఈ రైలు నుంచి ప్రయాణం చేసిన వివరాలు నేను మీ ముందుకు తీసుకొస్తున్నా. రైలు ప్రయాణం ఎట్లుంటుంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న వరకు ఎట్లుంటుంది, ఇది మొదటి వీడియో. రెండో వీడియో వచ్చేసేసి అసలు రాముడు పుట్టిన ప్రదేశంలో ఆయన దర్శనం కలిగించుకోవడానికి ఈ ఎట్లా ఏ విధంగా ప్రయాణం చేయాలన్నది రెండో వీడియో ఉంటుంది. So coming to the point, మొదటి వీడియోలో ఇరవై రెండవ తారీఖు ఫిబ్రవరి రోజు నాడు మేము సాయంత్రం పాదుకు ఐదు గంటలకి స్పెషల్ ఆస్థా ట్రైన్ సికింద్రాబాద్ నుంచి ayodhyaకి ఉంది. అక్కడ అంటే ayodhyaకు ఒక దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరాన ఉన్న రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుంచి వెళ్ళాలి. సో ఈ ప్రయాణంలో మనకు దాదాపుగా ముప్పై ఆరు గంటల పాటు ప్రయాణ సమయము. సో మేము పాదొక్క ఐదు గంటలకు ట్రైన్ ఉంటే మేము ముందుగానే ఒక ఒక రెండు గంటల ముందు అక్కడికి వెళ్ళిన తర్వాత రైల్వే వాళ్ళు మనకు ఈ గైడెన్స్ ఇచ్చి వాళ్ళు ఒక ట్రావెల్స్ పెట్టి దాని ద్వారా మనకు టికెట్ ఇష్యూ చేసి మనల్ని వాళ్ళు తీసుకుపోయే బాధ్యతను చేపట్టారు చాలా తక్కువలో. దానికి భారతీయ జనతా పార్టీ తరఫున కొంతమంది సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఆ ప్రయాణం చాలా సుఖవంతంగా జరిగింది. నిజంగా ఆ నిర్వాహకులను చాలా మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ. సో నేను కొంతమంది మిత్రులు కలిసి ప్రయాణం బయలుదేరాము. ఆ భోగి మొత్తం స్పెషల్ ట్రైన్ అది. ఇరవై ఒక్క భోగిలు ఉన్నది. దాదాపు ఒక్కొక్క మీకు తెలుసు ఒక్కొక్క భోగిలో డెబ్బై రెండు మంది ఉంటారు. అంటే కొన్నిట్లలో అరవై ఆరు మందికి పరిమితం చేశారు. ఆ టైట్ సెక్యూరిటీతోని పాటు దాదాపుగా ఎన్ని తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తర్వాత యూపీ, ఈ నాలుగు రాష్ట్రాల గుండా ప్రయాణం సాగుతూ ఉంటుంది. ముప్పై ఆరు గంటల ప్రయాణం. సో పావుదొక్క ఐదు గంటలకు కరెక్ట్గా అంటే చాలా టైట్ సెక్యూరిటీ ముందుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో మనం వాళ్ళు మనకు అలాట్ చేసిన సీట్ నెంబర్లు అన్నీ కూడా మనకు మొబైల్లోనే వచ్చేస్తాయి. కానీ వాళ్ళకు ట్యాగ్ ఇస్తారు మనకి, ఆ ట్యాగ్ని తీసుకోవాలి. ఆ ట్యాగ్ ప్రకారం ఆ ట్యాగ్ మీద మన సీట్ నెంబరు, మన ఏజ్, మన డీటెయిల్స్ మొత్తం ఉంటాయి. సో ఆ ట్యాగ్ కలెక్ట్ చేసుకున్న తర్వాత టైట్ సెక్యూరిటీ, తర్వాత చెకింగ్ కూడా చాలా పోలీసుల చెకింగ్ చాలా బాగా వాళ్ళు చేసిండ్రు. ఎందుకంటే అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇతర ఇతర వ్యక్తుల ద్వారా హాని జరగకుండా ఉండడానికి కోసం. ఆ తర్వాత పావుదొక్క ఐదు గంటలకు ట్రైన్ బయలుదేరింది. ఆ ట్రైన్ మన తెలంగాణలోని కాజీపేట నుంచి అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ కాజీపేట మొదలుకొని ఆసిఫాబాద్ ఎండింగ్ వరకు ప్రయాణం చేసిన తర్వాత మధ్య మనం మహారాష్ట్రలో ఎంటర్ అవుతాం. దాని తర్వాత మధ్యప్రదేశ్, దాని తర్వాత యూపీలోకి ఎంటర్ అవుతాం. సో ఈ ప్రయాణం లోపల మనకు ముందుగా మనం ఎక్కిన తర్వాతనే మనకు రెండు బాటిల్ వాటర్ వాటర్ బాటిల్స్ ఇస్తారు. తర్వాత ఒకసారి ఛాయ్ ఇచ్చిండ్రు, మళ్ళీ రాత్రికి భోజనం పెట్టేశారు. దాని తర్వాత మళ్ళీ తెల్లారు లేచిన తర్వాత కూడా మనం మనకి మళ్ళీ ఛాయ్ వస్తుంది, మళ్ళీ టిఫిన్ వస్తుంది, మధ్యాహ్నం లంచ్ వస్తుంది, మళ్ళీ డిన్నర్ వస్తుంది. మళ్ళీ ఆ రోజంతా అయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ ఆ సాయంత్రం రాత్రి డిన్నర్ అయిన తర్వాత దాదాపుగా రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత మూడు గంటల పదిహేను నిమిషాలకు మనం అక్కడ గమ్యస్థానానికి చేరుకున్నాం. గమ్య ఈ లోపల నిజంగా రామభక్తుల కోలాహలం చాలా అద్భుతంగా ఉంది. జై శ్రీరామ్ అనే నినాదంతో భక్తులందరూ ఆ రాముడిని తలుచుకుంటూ భజనలు చేయడం, కీర్తనలు చేయడం, ఎక్కడెక్కడైతే పది నిమిషాలు ఆగిన తర్వాత శాఖ టైం అయినప్పుడు శాఖ ఆర్ఎస్ఎస్ వాళ్ళు శాఖ నిర్వహించడం, ఇట్లాంటివితో నిజంగా అద్భుతమైన ప్రయాణం చాలా ఆహ్లా ఆహ్లాదకరంగా రాముణ్ణి చూద్దామన్న ఆతృతతోని, రాముని చూడాలన్న సంకల్పంతో సీతమ్మ వారిని రాముడు దర్శనం చేసుకోవాలి, రాముడు జన్మించిన రామ జన్మభూమి ayodhya అని చెప్పేసి మనకు తెలుసు. ఆ ayodhyaను చూసి తరించాలన్న ఆతృతతో భక్తులందరూ చాలా నిస్వార్థంగా చాలా ఆనందోత్సాహాలతోని రామనామ జపం జపంతో ఈ టూర్ సాగింది. ఆ మొత్తానికి ఫైనల్ డెస్టినేషన్ మూడు గంటల పదిహేను నిమిషాలకు అట్లా చేరుకుంది. ఒక్కొక్క దగ్గర లేట్ అయినా కూడా డ్రై స్పీడ్ను చాలా వాళ్ళు అందుకొని సమయానికి చేర్చుకున్నారు. ఇంకొక అరగంట ముందే వచ్చినా కూడా, ముందే వెళ్ళినా కూడా గమ్యస్థానానికి తర్వాత వాళ్ళు దాన్ని మళ్ళీ కవర్ చేసి ఆగి వెళ్ళిపోయినారు. ఆ రకంగా మేము గమ్యస్థానంలో చేరుకున్నాము ayodhyaకి ఇరవై కిలోమీటర్ల దూరాన. దాని తర్వాత అక్కడ బయటికి రాగానే మాకు ఘనమైన స్వాగతం లభించింది. అక్కడికి దాదాపుగా ఒక యాభై బస్సుల వరకు రెడీగా పెట్టినారు. ఏసీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు అవన్నీ అవి మమ్మల్ని పికప్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరాన ఉన్న టెంట్ సిటీ అని ఒకటి మాకు బస ఏర్పాటు చేసారు. ఆ బస దగ్గరికి తీసుకెళ్లారు. బస దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఘన స్వాగతం జరిగి దొరికింది. అక్కడ ఒక్కొక్క టెంట్ లోపల బెడ్లు వేసి పెట్టిర్రు. ఆ బెడ్ల నిండా ఒక్కొక్కరికి ఒక్కొక్క బెడ్ అలాట్ చేసి, అంటే ఇష్టం పోయి ఉండొచ్చు. ఒక టెంట్ అయితే తెలంగాణ నుంచి సికింద్రాబాద్ నుంచి బయలుదేరిన ఈ ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ వాళ్ళు మాకు ఒక కంప్లీట్ తెలంగాణ వింగ్ని ఏర్పాటు చేసి అక్కడ వీళ్ళందరికీ బెడ్లు అలాట్ చేశారు. అప్పటికే దాదాపుగా నాలుగున్నర కావస్తుంది. అప్పుడు అందరూ ఆ చలి లోపల చాలా బాగా చలి ఉంది అప్పుడైతే. ఆ చలి లోపల స్నానాలు చేసేసి మేమందరం రెడీగా దాదాపుగా ఆరు గంటలకే తయారై మళ్ళీ బయటకు వచ్చినాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఆ మధ్యలో ఈ తెలుగు టీవీ ఛానల్స్, యూట్యూబర్స్ వీళ్ళందరూ ఏంటంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం మీద, యోగి ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద విషం కక్కే కుక్క మీద పిందెలనొచ్చు వాళ్ళు. ఒకడైతే ఒక ఛానల్ దరిద్రుడు వాడు ఏమంటున్నాడంటే ఆ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, ayodhya లోపల ఒక ఛాయ్ యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు అని అన్నారు. అక్కడ నేను వెళ్ళి చూసిన తర్వాత ఛాయ్ అంటే ఆ రోజు ఒక్కరోజు ఛాయ్ యాభై రూపాయలు చేయొచ్చు, ఎందుకంటే ఆ రోజు ఆయన దగ్గర అయిపోయి ఉంటుంది ఛాయ్, వాడు పదిహేను రూపాయల కంటే ఎక్కువ అమ్మరు. ఈవెన్ మట్టి గ్లాసులు కూడా వాళ్ళు ఛాయను పదిహేను రూపాయలకి అమ్మిండ్రు. ఆ రోజు అట్లా ఏమైనా జరిగితే జరుగుండొచ్చు, కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ఇట్లాంటి కుక్కమూతి ఛానల్స్ ఈ దరిద్రుడు నరేంద్ర మోడీ ఏడుపు కొట్టే ముండకొడుకు, sorry to say this word, ఏమంటున్నారంటే మరి అదే గంత పెద్ద యూపీ రాష్ట్రంలో ఈ దరిద్రపు తెలంగాణ అంటే పరిపాలించిన నాయకుడు ఉన్న తెలంగాణలో నూట తొమ్మిది రూపాయలకు పెట్రోల్ లీటర్ ఉంది. ఇక్కడ ఆయన ట్యాక్సులు తగ్గించుకోలేదు, కానీ అదే యూపీలో తొంభై ఏడు రూపాయలకే పెట్రోల్ ఉంది. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఇప్పుడు? సో ఇది మనకు సబ్జెక్ట్ కాదు, చెప్పాల్సి వచ్చింది చెప్తున్నా. ఏది ఏమైనా కూడా అద్భుతంగా ఆరున్నరకు అట్లా మేము బయటకు వచ్చినాం. అక్కడ మళ్ళీ బస్సులన్నీ రెడీగా ఉన్నాయి. ఆ బస్సులు ఎక్కిన తర్వాత మేము మమ్మల్ని వాళ్ళు డైరెక్ట్గా Ramamandiram నికి తీసుకెళ్లారు ayodhya కు. అక్కడ దర్శనం అయిపోయింది. సో ఈ దర్శనం ఇక్కడి నుంచి మళ్ళీ రెండో పార్ట్ ఉంటుంది, అది నేను వీడియో రెండు పార్ట్ల రేపు చెప్తాను. ఇక్కడ వరకు ఇంకొక కంక్లూజన్ ఏంటంటే, నిజంగా కూడా మన అంటే ఈ ట్రైన్లో వచ్చిన వాళ్ళు అందరూ చాలా మంచి వాళ్ళే, కానీ కొంతమంది అజ్ఞానులు అనుకుంటా నేను, వాళ్ళు ఈ బస్సుల దగ్గర, తర్వాత టిఫిన్ల దగ్గర, భోజనాల దగ్గర కొంచెం కక్కుర్తి పడ్డ పడ్డ మాట వాస్తవమే, కానీ ఇది అందరికీ వర్తించదు. ఏది ఏమైనా ఒక అద్భుతమైన ఆహ్లాదకరమైన Ramamandiram టూర్ జరిగింది. సో ఇది aastha special train ద్వారా మాత్రమే. మీకు వెళ్ళాలనుకున్న వాళ్ళకు వేరే ట్రైన్ కూడా ఉంది, ఆ ట్రైన్ ద్వారా కూడా మీరు వెళ్ళొచ్చు. ఏదైనా కూడా జీవితంలో ఒక్కసారి Ramamandiram న్ని చూడాల్సిన అవసరం అవుతుంది. సో జై శ్రీరామ్, జై తెలంగాణ, జై భారత్, నమస్తే.